కేసీఆర్ను సిట్ విచారణ పేరుతో ఉద్దేశ్యపూర్వకంగా వేధిస్తున్నారు అని బీఆర్ఎస్ పార్టీ డిచ్పల్లి మండల అధ్యక్షురాలు పుప్పల గీత నాగేశ్వరరావు అన్నారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండల కేంద్రంలోని తల్లి తెలంగాణ విగ్రహం బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిజామాబాద్ రూరల్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ ఆదేశాల మేరకు నిరసన చేపట్టి ఆందోళన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒంటెద్దు పోకడలు పోతున్నాడని కేసీఆర్ పై కావాలనే కుట్రతో సిట్ నోటీసులు అందజేశారు అన్నారు. పథకాల అమలులో ప్రశ్నిస్తారనే భయంతో దొంగ కేసులు పెడుతున్నారు అని అన్నారు. రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ అంటూ బీఆర్ఎస్ నాయకులు నినాదాలు చేశారు. గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిట్ విచారణ పేరుతో ఉద్దేశ్యపూర్వకంగా వేధించడాన్ని ఖండించాలని గౌరవ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు నేడు నిరసన తెలిపి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో డిచ్పల్లి మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులు దాసరి లక్ష్మీ నరసయ్య, వడ్డం నరసయ్య, కురికెల్లి హరీష్, గన్పూర్ రాజు, గడ్డం గంగాధర్, గంగి సాయిలు, రాజేశ్వర్ తదితరులు నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
టమాటా కచ్చా హై. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
కేసీఆర్ గారిని ఏదో సిట్ విచారణతో మరి విచారణ చేస్తూ ఉన్నారో మరి ఇది చట్టవిరుద్ధమైన పని. కేసీఆర్ గారు మన రేవంత్ రెడ్డి గారు ఏదైతే మరి కక్ష సాధింపు పాల్పడుతూ ఉన్నారో మరి ఇటువంటి సిట్ విచారణలు కానీ ఇంకా ఉద్యమం నాయకుడికి ఇటువంటి చిన్న పెద్ద ఇష్యూ కాదు ఇది. అతను భయపడే సమస్య లేదు. మరి ఇక్కడ కూడా ప్రతి జిల్లాలో మండల కూడా ఎవ్వరు కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున మరి నిరసన కార్యక్రమం తెలపడం జరుగుతూ ఉంది. మరి కేసీఆర్కు పూరి తెల యావత్ తెలంగాణ రాష్ట్రమంతా తన ఎంబటి ఉంటుంది. ఎప్పటికైనా ఇప్పుడైనా రాబో రోజుల్లో కూడా మరి కేసీఆర్ గారు పూర్తి మద్దతు మన రైతులది కానీ కార్యకర్తలది కానీ తెలంగాణ ప్రజలందరిది కూడా మద్దతు పూర్తి మద్దతు ఉంటుంది. మరి ఇది మూడు రోజుల ముచ్చట ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ది, ఈ రేవంత్ రెడ్డిది, ఇక్కడ ఉన్న రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారిది ముఖ్యంగా. మరి వీళ్ళది మూడు రోజుల ముచ్చట. వీళ్ళు చేస్తున్న అరాచకన పాలన, అరాచకం అంటే అరాచకమైన పాలన. మరి ఈ రెండు సంవత్సరాలు అవుతుంది, గత రెండు సంవత్సరాల నుంచి మరి ఊర్లలో ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నట్టు పెన్షన్స్ తీసుకుంటారు వాళ్ళు కానీ అందరు కూడా దీనికి తోడుగా మరి ఉద్యమించాలని మరి పిలుపునిస్తా ఉన్నాం. ఖచ్చితంగా రాబో రోజులలో ఈ యొక్క గవర్నమెంట్ని గద్దె దించే తరకు మరి తరిమి తరిమి కొట్టే రోజులు ఆసన్నమైనవి, ఖచ్చితంగా వస్తాయి. ఖచ్చితంగా మరి ఈ గద్దె దించేదాకా ఊరుకునేది లేదు.
మా మాజీ ఎమ్మెల్యే గారు బాజిరెడ్డి గోవర్ధన్ గారి ఇంకా మా జగనన్న గారి వారి పిలుపు మేరకు మేము ఇక్కడ డిచ్పల్లి మండల్లో బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు ఇక్కడ నిరసన చేయబడుతున్నాము. ఎందుకంటే ఇది ఎంత నీచమైన ప్రభుత్వమో అర్థమవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఈ రోజుల్లో ప్రతి ఒక్క ప్రజలు ఎవరైనా కానీ ఈ ప్రభుత్వమా అనే క్వశ్చన్ వేస్తున్నారు. కానీ అది బయటకు రాకుండా ఇంకా లోపల లోపల జరుగుతుంది. కానీ బయటికి వచ్చే ప్రజలు ప్రశ్నించే తత్వం ఇంకా ముందు ముందు ఇంకా ఎంత భయంకరంగా ఉంటుందో రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు తెలుసుకో తెలుసుకుంటారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం దేనికి అనుకూలంగా ఉంది, ఎవరికి లాభం పొందుతున్నారు, ఎవరికి అనుకూలంగా ఉందో అర్థమవుతలే అర్థం. కానీ ఇందులో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒరగబెట్టింది ఏం లేదు. మహిళలకి ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలి. మహిళలకి మాట ఇచ్చి తప్పుకొని ఆ రోజు మీరు ప్రభుత్వంలో ప్రభుత్వంకి వచ్చినారు. ఎందుకంటే మహిళలకి ఎన్నో మీరు పింఛన్, ఆసరా పింఛన్ అన్నారు, బీడీ పింఛన్ అన్నారు, స్కూటీలు అన్నారు, ప్రతి ఒక్కటి ఉద్యోగాలు ప్రతి ఒక్కటి మీరు హామీ ఇచ్చి ప్రతి ఒక్కటి మర్చిపోయినారు. ఈరోజు ప్ర అక్కడ ఉండడం కాదు, గద్దెనెక్కి మాట్లాడడం కాదు, ఈరోజు ప్రజల్లోకి వచ్చి ప్రశ్నిస్తే మీ ప్రభుత్వం ఏంది, మీ ప్రభుత్వం తీరేంది అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కానీ ప్రజలలోకి రండి రేవంత్ రెడ్డి గారు, ప్రజలలోకి, మహిళల్లోకి రండి. మహిళలలోకి వచ్చి మాట్లాడితే వాళ్ళ నిజ స్వరూపాలు అప్పుడు మీకు అర్థమవుతాయి. మీరు ఎక్కడో మీటింగ్లో పెట్టి సభలలో మాట్లాడడం, నేను ప్రజలకు అది చేసినా ఇది చేసినా, ప్ర ప్రతిసారి అబద్ధాలు ఆడడము, కేసీఆర్ గారిని తిట్టడము, కేటీఆర్ గారిని తిట్టడము, ఇది ఇది పద్ధతి కాదు. ఇది.